సో ఈ శ్రీనివాస్ వడ్డేమాన్ గారు ఈ రోజు 70 లక్షల మెర్సిడీస్ బెంజ్ GLA 220d తీసుకోవడం జరిగింది. నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్. ఒక రోజు మేము బిజినెస్ ప్లాన్ చెప్పడానికి వెళ్తే ఒక సుమారుగా కొన్ని వందల సార్లు ఆయన ఫోన్ నాకు బ్లాక్ లో పెట్టడం జరిగింది. కంప్లీట్ గా నేను వందల సార్లు కాల్ చేస్తాను. కానీ ఈ రోజు 5 సంవత్సరాల పరిధిలోనే ఈ రోజు 3 కోట్ల రూపాయలు ఇల్లు కొనుక్కోగలిగారు. అలాగే మనకు ఈ రోజు 70 లక్షల రూపాయల కారు ఈ రోజు కొనుక్కోవడం జరిగింది. సో ఈ రోజు ఒకసారి ఆలోచించండి ఫ్రెండ్, మనకు వెస్టీజ్ లో లేనిదంటూ ఏం లేదు. వెస్టీజ్ లో మీరు కరెక్ట్ గా ప్లాన్ చేసుకోగలిగితే మీకు 2 to 5 years లో మీ లైఫ్ అంతా చేంజ్ అవుతుంది. నేను ఈ రోజు వెస్టీజ్ నుంచి కారు తీసుకుని ఒక 3 ఇయర్స్ అవుతుంది. 2021 లో తీసుకున్నాను. మీ సార్ కూడా మనకు ఆ రోజే డ్రీమ్ చేసుకున్నారు. ఈ రోజు పెద్ద కారు తీసుకుంటున్నారు. ఒకసారి ఆలోచించండి, సార్ యొక్క బ్యాక్గ్రౌండ్ ఓన్లీ MBA discontinued. చదువుతూ ఉన్నప్పుడు ఆయన ఆర్థిక పరిస్థితి సరిగా లేనప్పుడు ఆయన వేరే ఒక పాల డైరీ పెట్టుకుందామని అనుకున్న వ్యక్తి ఈ రోజు వెస్టీజ్ నుంచి సుమారుగా 10 లక్షల రూపాయల ఆదాయం తీసుకుంటున్నాడు. ఒకసారి ఆలోచించండి ఫ్రెండ్స్. సో మీకు కూడా ఇట్లాంటి అవకాశం కావాలంటే వెస్టీజ్ మీ దగ్గరకు వస్తుంది. విన్నింగ్ టీమ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఉంది. జస్ట్ మీరు ఎవరైతే ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో మీకు ఒక ఆధార్ కార్డు ఇస్తే మీకు ఒక డిస్ట్రిబ్యూటర్ ఐడి క్రియేట్ అవుతుంది. ఆ ఐడితో మీకు డిస్ట్రిబ్యూషన్ తో మీరు బిజినెస్ బిల్డ్ చేసుకోవచ్చు 7 దేశాల్లో. ఇండియా ఒకటే కాదు, ఇండియా ఒక్కటే మనకు 40 దేశాలతో సమానం. సో ఈ రోజు చూడండి ఫ్రెండ్స్, ఇది వెస్టీజ్ 12,000 మంది కార్స్ ఇచ్చింది, 7,000 మందిని కరోడ్ బదులు తయారు చేసిన ఒక పెద్ద కంపెనీ. సో మీకు అవకాశం ఉంది, మీకు వ్యాపార అవకాశం కావాలి అనుకుని అంటే ఖచ్చితంగా మీరు కాల్ చేయండి, లేదంటే మెసేజ్ చేయండి. So thank you.